పాకిస్తాన్లోని ఉగ్రకోటలను భారత వైమానిక దళం పూర్తిగా నేలమట్టం చేసింది. వాస్తవానికి అవి పాక్లోని పెద్ద పట్టణాలైన ఉగ్రకోటలుగా పేరు తెచ్చుకున్నాయి. బహవల్పూర్, ముజఫరాబాద్, మురిద్కే పట్టణాల పేరు చెబితేనే ఉలిక్కిపడే పరిస్థితి. అందుకే ఆ ప్రాంతాలను పక్కాగా గుర్తించి అక్కడ ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసింది భారత్. ఇక భారత, బ్రిటన్, అమెరికా, ఆస్ట్రేలియాలతో పాటు ఐక్యరాజ్య సమితి కూడా ఉగ్రవాదానికి పెద్దనగా గుర్తించి నిషేధించిన లష్కరే తోయిబాను హఫీజ్ మొహమ్మద్ సయీద్ 1990లో ఏర్పాటు చేశాడు. లాహోర్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మురిద్కే పట్టణంలో దీని కేంద్ర కార్యాలయం ఉంది. 200 ఎకరాల్లో విస్తరించిన ఈ ఉగ్ర శిబిరాన్ని సౌదీ అరేబియాతో పాటు పశ్చిమాసియా దేశాల నుంచి వచ్చిన విరాళాలతో నిర్మించారు. 2002లో పాకిస్తాన్ కూడా దీన్ని నిషేధించింది. సంస్థ కార్యకలాపాలకు కావలసిన సహకారాన్ని అందిస్తూనే వచ్చింది. పలు ప్రాంతాల్లో ఇప్పటికీ లష్కరే క్యాంపులు నెలకొల్పి నియామకాలు, శిక్షణ శిబిరాలు నిర్వహిస్తుంది. దాదాపుగా 2200 కార్యాలయాలు నెలకొల్పి పాకిస్తాన్ వ్యాప్తంగా విస్తృత కార్యకలాపాలు నడుపుతుంది. 2006 నవంబర్ 7న ముంబైలో రైల్లో బాంబు దాడులు చేసి 200 మందికి పైగా మృతికి కారణమైంది. ఇక 2008 నవంబర్ 26న 10 మంది లష్కరే ఉగ్రవాదులు సముద్ర మార్గంలో వచ్చి ముంబైలోని తాజ్ హోటల్లో కాల్పులకు పాల్పడ్డారు. ఈ ఘటనలో 18 మంది భద్రతా సిబ్బందితో సహా 166 మంది మరణించారు. 2000 డిసెంబర్లో ఢిల్లీలోని ఎర్రకోటపై దాడికి పాల్పడింది ఈ సంస్థే. భారతదేశం most wanted terrorist Maulana Masood Azhar 2000 December 21న జైషే మొహమ్మద్ను స్థాపించాడు. ఈ పాకిస్తానీ సున్నీ ఇస్లామిస్ట్ తీవ్రవాద ముఠా యూరోప్లోనూ పంజా విసురుతుంది. అందుకే ఐక్యరాజ్య సమితితో పాటు అమెరికా, కెనడా, బ్రిటన్ తదితర దేశాలు ఉగ్రవాద సంస్థగా దీన్ని గుర్తించాయి. సంస్థ కార్యకలాపాన్ని పాకిస్తాన్లోని బహవల్పూర్ కేంద్రంగా జరుగుతున్నాయి. సోవియట్ ఆఫ్ఘన్ యుద్ధంలో ఆరితేరిన అరబ్ సైన్యానికి చెందిన పలువురు ఫైటర్లు జైషే మొహమ్మద్లో ఉన్నారు. వీరితో పాటు కశ్మీర్ నుంచి వచ్చిన పలువురు యువకులకు శిక్షణ ఇచ్చి కరుడుగట్టిన ఉగ్రవాదులుగా మార్చింది సంస్థ. ఓవైపు లష్కరే తోయిబా, మరోవైపు తాలిబన్లతో కూడా దీనికి సాయుధ సమన్వయం ఉంది. జమ్మూ కాశ్మీర్ శాసనసభ భవనంపై 2001లో జైషే చేసిన ఆత్మాహుతి బాంబు దాడిలో 30 మందికి పైగా మృతి చెందారు. ఇక 2019లో పుల్వామాలో 40 మంది భారత పారామిలిటరీ సిబ్బందిని పొట్టనబెట్టుకున్నారు.
1989లో కశ్మీర్లో ఏర్పాటైన హిజ్బుల్ ముజాహిదీన్ పాకిస్తానీ చాంద్ సవాదా జమాతే ఇస్లామీ భావజాలంతో పురుడు పోసుకుంది. ఒక దశలో జమ్మూ కాశ్మీర్ను వణికించిన ఈ సంస్థ ప్రభావం 2016, 2017లో దాని ప్రధాన కమాండర్ అయిన బుర్హాన్ వనీ, షబ్జర్ అహ్మద్ భట్ వరుసగా మృతి చెందడంతో క్రమంగా క్షీణించింది. అయినా పాకిస్తాన్ అండతో పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ముజఫరాబాద్లో సయ్యద్ సలాహుద్దీన్ నాయకత్వంలో మనుగడ సాగిస్తుంది. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దయిన తర్వాత వెలుగులోకి వచ్చిన టీఆర్ఎఫ్ లష్కరే తోయిబా అనుబంధ సంస్థ. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ దీన్ని సృష్టించింది. సోషల్ మీడియాలో కశ్మీర్ రెసిస్టెన్స్ పేరుతో తన భావజాలాన్ని వ్యాప్తి చేసేందుకు ప్రయత్నించిన ఈ సంస్థ తర్వాత నేరుగా ఉగ్రదాడులకు తెరతీసింది. లష్కరే కేంద్ర స్థావరమైన మురిద్కే నుంచి కార్యకలాపాలు నిర్వహించే టీఆర్ఎఫ్ కు సాజిద్ భట్, సజ్జద్ గుల్, సలీం రెహమానీలు నాయకులుగా చలామణి అవుతున్నారు. ఇక 2020లో కుప్వారా సమీపంలో నియంత్రణ రేఖ వద్ద జరిగిన కాల్పుల ఘటన సందర్భంగా టీఆర్ఎఫ్ పేరు మొదటిసారి బయటకు వచ్చింది. అదే ఏడాది దక్షిణ కాశ్మీర్లోని కుల్గాం జిల్లాలో ముగ్గురు భాజపా కార్యకర్తలను తామే చంపినట్లుగా ప్రకటించింది. 2024లో అందర్బల్ జిల్లాలో కాల్పులు జరిపి ఒక వైద్యుడు, ఆరుగురు కార్మికులు మృతికి కారణమైంది ఈ సంస్థ అని భావిస్తారు. ఇక ఇటీవల పహల్గాం సమీపంలోని బైసరన్లో జరిగిన ఊచకోతతో రెసిస్టెన్స్ ఫ్రంట్ పేరు అందరికీ తెలిసింది. హిజ్బుల్ ముజాహిదీన్ నుంచి విడిపోయి మరో ఉగ్రవాద సంస్థగా ఏర్పడిన ఆల్ బదర్ పాకిస్తాన్లోని మన్సేరా కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగిస్తుంది. దీంతో పాటు అంతర్జాతీయ జిహాదీ బృందాలతో సంబంధాలున్న అనేక సంస్థలు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో వెల్లకొని ఉన్నాయి. భారత్ సరిగ్గా ఆ మూలాలపైనే విరుచుకుపడింది.